మోడీ తీసుకుంటున్న సంచలనాత్మకమైన నిర్ణయాలకు ప్రపంచ ఆర్థిక వ్యవస్థనే ఆ, గడగడలాడిస్తున్న అమెరికా డాలర్ విలువ రోజు రోజుకు పడిపోనుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఎందుకంటే భవిష్యత్తులో ఆ, బ్రిక్స్ ద్వారా అనేక దేశాలు ఏకమయ్యేసి డాలర్ ద్వారా వ్యాపారం చేసేందుకు వాళ్ళందరూ కూడా నిరాకరిస్తున్నారు. ఇప్పటికే ఆ, గత ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగిన బ్రిక్ సమావేశంలో అనేక దేశాలు, ముప్పై ఆరు దేశాలు ఏకమయ్యేసి ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరగబోయే సమ్మిట్లో ఆ, సుమారుగా యాభై దేశాల వరకు ఏకం కానున్నట్లు మనకు తెలుస్తా ఉన్నది. ఎందుకంటే ఇప్పటికే పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో భారత్ అగ్రగామిగా నిలవడంతో అన్ని దేశాలన్నీ కూడా భారత్ వైపే మొగ్గు చూపుతా ఉన్నాయి. భారత్ కరెన్సీ ఏదైతే ఇండియన్ రూపీ ఆ, అంతర్జాతీయ వాణిజ్య వ్యాపారంలో ప్రధాన పాత్ర పోషిస్తుందా అంటే అవుననే వినిపిస్తోంది. అమెరికా నుండి శ్రీనివాస్.